ఈ మధ్యనే అఖండ సినిమాతో భారీ విజయాన్ని అందుకున్న సీనియర్ హీరో నందమూరి బాలకృష్ణ తాజాగా ఇప్పుడు తన తదుపరి సినిమాతో బిజీగా ఉన్నారు. ఈ మధ్యనే క్రాక్ సినిమాతో సూపర్ హిట్ అందుకున్న గోపీచంద్ మలినేని ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తున్నారు. NBK 107 అని పిలువబడుతున్న ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. స్టార్ బ్యూటీ శృతి హాసన్ హీరోయిన్ గా నటిస్తున్న ఈ సినిమాలో హనీ రోజ్ వర్గీస్ రెండో హీరోయిన్ పాత్రలో బాలయ్యతో రొమాన్స్ చేయనుంది. అయితే తాజా సమాచారం ప్రకారం తెలుగు బ్యూటీ డింపుల్ హయతిని ఈ సినిమాలో ఐటమ్ సాంగ్ కోసం అడిగారట. ఈ మధ్యనే కిలాడి సినిమాలో కనిపించిన డింపుల్ ఆ సినిమాతో అనుకున్న స్థాయిలో విజయాన్ని సాధించలేకపోయింది. అయితే ప్రస్తుతం ఆమె చేతిలో 3 నుంచి 4 పెద్ద ప్రాజెక్టులు ఉన్నాయి. గోపీచంద్ సరసన ఒక సినిమాలో హీరోయిన్ గా కూడా కనిపించబోతుంది డింపుల్. ఈ మధ్యనే గోపీచంద్ మలినేని బాలయ్య సినిమాలో ఐటమ్ సాంగ్ కోసం అడగగా డింపుల్ హయతి ఈ ఆఫర్ని తిరస్కరించినట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఆమె స్థానంలో ఇప్పుడు ఒక ఆస్ట్రేలియన్ ఇండియన్ మోడల్ చంద్రికా రవిని ఎంపిక చేసినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అయితే దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన ఇంకా వెలువడాల్సి ఉంది.